నమస్కారం, RTI9 news కి స్వాగతం.
బ్యాంక్ అఫీషియల్స్, కక్షిదారులు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు.
జాతీయ లోక్ అదాలత్ జాతీయ న్యాయ సేవాధికార సంస్థ, రాష్ట్ర న్యాయ సేవ అధికార సంస్థ ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సౌజన్యంతో సంగారెడ్డి కోర్టు ఆవరణలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించామని జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ జి భవానీ చంద్ర తెలిపారు.
ఇక్కడ ముందు మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా మనం ఈరోజు ఎందుకు ఇక్కడ ఏర్పాటు చేసామో దాని ప్రాముఖ్యత ఏంటి అనేటువంటిది చాలా చక్కగా వివరించారు. మనం ప్రతిసారి కూడా ఈ విధంగా మనకు హైకోర్టు వారు ఇచ్చినటువంటి, సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మనకి లోక్ అదాలత్ అని జరుగుతూ ఉంది.
రాజీ చేయదగ్గ పోలీస్ కేసులు, భార్యాభర్తల చిన్న చిన్న వివాదాలు, ఎక్సైజ్ కేసులు, బ్యాంక్ కేసులు తదితర కేసులు రాజీ చేయదగ్గ కేసులలో ఇరువర్గాలు లోక్ అదాలత్ ద్వారా రాజీ కుదుర్చుకోవచ్చన్నారు.
లాస్ట్ టైం మేడం చెప్పినట్టుగా 7th ర్యాంక్లో మన డిస్ట్రిక్ట్ ఉంది. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సభా వేదికగా నేను అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నామండి.
క్షణికావేశంలో ఇరువర్గాలు చిన్న చిన్న తగాదాలు పడి కేసులు నమోదు జరిగి కోర్టు చుట్టూ తిరుగుతూ తమ తమ విలువైన సమయాన్ని వృధా చేసుకోకుండా కోర్టులో తమ తమపై ఉన్నటువంటి కేసులను రాజీ చేసుకుని సామరస్యంగా స్నేహభావంతో కలిసిమెలిసి ఉండాలన్నారు.
అదే మాదిరిగా ఎన్నో మీటింగ్స్ అనేటువంటివి కూడా మనకి ఉంటాయి. కొద్ది కాలంలో అంటే మనకి మేలో కాస్త వెకేషన్ వచ్చింది, అయినా కూడా ప్రతి ఒక్క ఆఫీసరు పోలీస్ వాళ్ళతో కానీ, అడ్వకేట్స్తో కానీ, బార్లో కానీ, పీపీఎస్ వాళ్ళతోటి, ఏపీఎస్ అందరితో కూడా అఫీషియల్స్తో కూడా మీటింగ్స్ అనేటువంటివి పెట్టడం జరిగింది.
ఈ లోక్ అదాలత్ నందు పరిష్కరించబడిన కేసుల వివరాలు: క్రిమినల్ కాంపౌండేల్ కేసులు 5859, సివిల్ కేసులు 15, మోటారు వాహన ప్రమాద పరిహారం కేసులు 18, 1,08,15,000, ప్రీ లిటిగేషన్ కేసులు 22, బ్యాంకు రికవరీ కేసులు 234, 1,62,94,561, సైబర్ క్రైమ్ కేసులు 87, 8,41,767, విద్యుత్ చౌర్యం నిరోధక కేసులు 151, 4,36,500, మొత్తం కేసులు 6,386.
అందరూ కూడా తమ యొక్క సహకారం అందిస్తారు. అందరూ చెప్పారు. వారందరికీ కూడా ఇన్ని రోజులు మీరు అందించినటువంటి సహకారానికి, ఈ రోజు కూడా మీరు అందించబోతున్నటువంటి సహకారానికి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు. అదే మాదిరిగా కక్షిదారులు కూడా ఇక్కడ ఉన్నారు. అంటే చాలా పెండెన్సీ ఉన్నాయి. ఇది ఒక స్పెసిఫిక్ డేగా ఉంది, కానీ ఎవ్రీ డే అనేటువంటిది ఎవరు ముందుకు వచ్చినా కాంపౌండబుల్ కేసెస్లో జరుగుతుంది. ఇక్కడ వచ్చినటువంటి కక్షిదారులకు అందరికీ కూడా ఒక విజ్ఞప్తి ఏమంటే, మీరు ఉన్నటువంటి కేసులు ఈరోజు రాజీ పడుతున్నారు, అలాగే మీకు తెలిసినటువంటి వాళ్ళకు కూడా దాని నుంచి ఉన్నటువంటి ఉపయోగం అనేటువంటిది మిగతా వాళ్ళందరికీ కూడా దయచేసి చెప్పగలరు అనేటువంటిది విజ్ఞప్తి చేస్తూ ఉన్నామండి.
ఇందులో భాగంగా జి భవానీచంద్ర, జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ సంగారెడ్డి కె జయంతి, జిల్లా మొదటి అదనపు సెషన్ జడ్జి సంగారెడ్డి జి సునీత రవీంద్రరెడ్డి, జిల్లా మూడో అదనపు సెషన్స్ జడ్జి సంగారెడ్డి డా పిపి కృష్ణార్జున్, రెండవ అదనపు జిల్లా సెషన్స్ జడ్జి సంగారెడ్డి లావణ్య, నాల్గవ అదనపు జిల్లా సెషన్స్ జడ్జి సంగారెడ్డి బివిఆర్ తేజో కార్తీక్, ప్రధాన సీనియర్ సివిల్ జడ్జి సంగారెడ్డి వి సౌజన్య, జిల్లా ప్రధాన న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి దీప్తి, అదనపు senior civil judge R Anitha, principal junior civil judge Sangareddy K Dhanalakshmi, అదనపు judicial first class magistrate Sangareddy P Durgarani, ప్రత్యేక మొబైల్ కోర్టు న్యాయమూర్తి సంగారెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, సంగారెడ్డి జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షులు Prabhudhanya, government pleader Sangareddy Satyanarayana, public prosecutor Sangareddy Padmajarani, జిల్లా రెవెన్యూ అధికారి Sangareddy Sattaiah, deputy superintendent of police Sangareddy, court సిబ్బంది, అడ్వకేట్లు, పోలీసులు, బ్యాంకు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అంటే ముందుగా ఏంటి అంటే పై కోర్టుకి అప్పీల్ ఉంటుంది కాబట్టి అక్కడ ఎండ్ అవుతుంది. ఇంకొకటి మనకి ఏంటంటే ఎప్పటి నుంచో ఉంది క్షమ అనేటువంటిది చాలా మంచి గుణం. అది ఎవరైతే కాంప్రమైజ్కి వస్తున్నారో, ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా appreciate చేయాల్సినటువంటి సమయం. ఎందుకంటే ఏదో ఒక స్పర్ ఆఫ్ మూమెంట్లో వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, కానీ పెద్ద మనసు చేసుకుని కాంప్రమైజ్కి వస్తూ ఉన్నారు. ఇక్కడ లేట్ అవుతుంది అనుకోండి, లేదంటే ఒక రాజీకి వస్తున్నారు అనుకోండి, ఒక శాంతి, మనశ్శాంతి అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో ఈ విధంగా కూడా అందరూ కూడా ఇంకా మనం చిన్న చిన్నటువంటి కేసులు అంటే పెద్ద కేసులు మేము చేయలేము, అంటే compoundable కాని కేసులు చేయలేము. అవి కాకపోతే కాంపౌండబుల్ అయ్యే కేసెస్ మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో దృష్టి సారించాలి అని చేసుకుని, ఒకవేళ అది వీలు కాకపోతేనే మనం ట్రయల్కి కేసు నడిపించడానికి వెళ్ళాలని. సివిల్ కేసెస్లో కూడా అందరూ కూడా పార్టీషన్ సూట్స్లో లాస్ట్ టైం మన అడ్వకేట్స్ కూడా అదే రిక్వెస్ట్ చేశాము. పార్టీషన్స్ ఫ్యామిలీ మెంబర్సే కాబట్టి ఒకసారి కొంచెం పెద్ద మనసు చేసుకుంటే ఒక ఫ్యామిలీలో మంచి సామరస్యంగా అనేటువంటిది ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి, అలాగే ఇంతకుముందు సార్ చెప్పినట్టు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు చెప్పినట్టు సార్ చాలా కోఆపరేషన్ మీ టీం నుంచి ఉంది సార్. జహీరాబాద్ కూడా ఒకసారి లేదనగానే సార్ చెప్తే అయిపోయింది, మళ్ళీ ఒకసారి అవ్వలేదు అని చెప్పారు సార్. అందుకని మళ్ళీ మీకు రిక్వెస్ట్ చేయాల్సి వచ్చింది. So everyone is doing their best sir. వాళ్ళ పరిధిలో ప్రతి ఒక్కరు మా ఆఫీసర్స్ కానీ అఫీషియల్స్ కానీ అందరూ కూడా చేస్తున్నారు. ఏదైనా అందరి సమన్వయంతో ఏదైనా ఒకటి మనకి సెవెంత్ ర్యాంక్ వచ్చిందన్నా కానీ ఏ ఒక్కటి తీసుకున్నా ఎవరి ఒక్కరిది మాత్రం ఉండదండి. ప్రతి ఒక్కరి సహాయం ఎవరి పరిధిలో వాళ్ళు అవుతేనే మనం ముందుకెళ్తాం. కాబట్టి ఈ సందర్భంగా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఎవరెవరైతే వాళ్ళ పరిధిలో అందరూ సరిగ్గా చేసేసి ముందుకు నడిపించారో అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు చెప్తున్నాము. డిఎస్పీ గారు అది కూడా చూస్తారు సార్. వాళ్ళ అంటే ఇక్కడ ఈ సందర్భంగా ఏంటంటే సార్, ఎవరైనా ఆఫీసర్స్ ఇక్కడ కాంపౌండబుల్ పీపీ వాళ్ళు విత్డ్రా చేసుకుంటే మిగతా సెక్షన్స్ కాంపౌండబుల్ అయితే మా టీం అంతా కూడా రెడీ సార్ చేయడానికి. కాకపోతే అక్కడ మినిమం పనిష్మెంట్ కానీ మినిమం ఏదైనా ఉంటే కానీ మా ఆఫీసర్స్ దానికి రిడక్షన్ అయ్యి చేయలేదు సార్. మిగతా ఒకవేళ ఉంటే మాత్రం కంపల్సరీగా మేము కూడా అన్ని చేయడానికే ఉంది సార్. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మరొకసారి కోరుతున్నాను.